గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి మాజీ ఇంటెలిజెన్స్ ఐజీ రాధాకృష్ణారావు ఇచ్చిన వాంగ్మూలంలో తన ఫోన్ను ట్యాపింగ్ చేయడం పట్ల స్పందిస్తూ కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నర్సింగ్రావు గారు నేడు కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
వీళ్ళు నైతికంగా ఉంటే ఇవాళ హరీష్ రావు రాజీనామా చేయండి. బాగా నీతులు చెప్తున్నాడు, ఎన్ని కొడుకులు చెప్పినని ఏం చేసిండు వీళ్ళు అని అంటారు. డబల్ బెడ్రూమ్లు ఎక్కడ కట్టించింది మీరు? డబల్ బెడ్రూమ్లు డబల్ బెడ్రూమ్లు అని చెప్పినావు. నువ్వు ఎక్కడ డబల్ బెడ్రూమ్ కట్టించినావు? హైదరాబాద్లో ఎన్ని హామీలు ఇచ్చినావు? ఆరోగ్య శాఖ మా మంత్రిగా ఎంత అవినీతి చేసినావు? నీ అవినీతి బండారం బయట పెడతాను. నువ్వు ఎవరెవరి పేర్ల మీద, బెనామీ పేర్ల మీద నువ్వు భూములు రాపించినావో ఒక్కడు కూడా నీ భూమి ట్రాన్స్ఫర్ చేయడు బిడ్డ. నువ్వు ఎవరెవరో దగ్గర చేసినావో నేనెంబడు ట్రాన్స్ఫర్ చేయకుండా చేపిస్తా బిడ్డ. కేటీఆర్ పేరు మీద ఉన్నాయి, కవిత పేరు మీద ఉన్నాయి. ఇవాళ ఒకరు ఒక్కొక్కరు జైలుకి పోతా ఉన్నారు. దీనికి తప్పకుండా తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్తారు, కేసీఆర్ కూడా బుద్ధి వస్తుంది.